Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటలకు మేము ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమము సత్పురుషులు. ఈ సత్పురుషులు శీర్షికన మన పుణ్యభూమిలో ఉన్న ఎందరో సత్పురుషుల యొక్క విశేషాలను మనం ఇందులో తెలుసుకుంటాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అనేవారు ఎవరికైనా ఉంటాడు. భగవంతునికి కూడా గురువు లేకుండా ఉండరు. భగవంతునికి కూడా గురువు అనేవాడు ఉంటాడు. అలాగే ఈ సత్పురుషులందరికీ కూడా గురువులనేవారు ఉంటారు. సాయిబాబా తన ఔన్నత్యానికి కారణం తన గురువే అంటారు. ఉపాసనీ బాబా కూడా అలానే చెప్పేవారు. అలా అని కృతజ్ఞత తెలుపుతారు. ఈ విషయంలో అంటే కృతజ్ఞతను జంతుజాలం తెలుపగలుగుతుందా అనే అనుమానం రావచ్చు. మనుషులంటే కృతజ్ఞత చూపిస్తారు, కానీ జంతువులు కూడా కృతజ్ఞత చూపిస్తాయా? అసలు ఏమిటి కృతజ్ఞతలు ఏ రకంగా చూపిస్తాయో అందరం కలిసి ఈ విశేషాన్ని విని అర్థం చేసుకుందాం. బెంగళూరులో శ్రీ సాయి స్పిరిచువల్ సెంటర్ వ్యవస్థాపకులు శ్రీ సాయి పాదానంద. ఆయన రూపురేఖలు మహర్షులను పోలి ఉంటాయి. ఆయనది మూర్తీభవించిన ప్రేమతత్వం. సాయి ప్రేమ వలె ఆయన ప్రేమకు అవధులు లేవు. పశుపక్షాదులపైన కూడా ఆయన ప్రేమ నిరంతరం ఉండేది. ఆయన బెంగుళూరు వెళ్ళిన కొత్తలో ఆయన వద్దకు ఎవరో ఒక ఆవును తీసుకువచ్చారు. అది ప్రసవించలేక బాధపడుతున్నదని ఆయనకు చెప్పారు. సాయి ప్రేమ ప్రచారకులైన సాయి పాదానంద ఆ ఆవును తన చేతితో దువ్వి సుఖంగా దూడ పుడుతుందని ఆశీర్వదించారు. కొన్ని నెలలు గడిచాయి.
సాయి సదానంద తన గదిలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఎవరు తలుపు తట్టినట్లయింది. వెంటనే వెళ్ళి తలుపు తెరిచారు. కొత్తగా పుట్టిన దూడతో ఆ ఆవు కనిపించింది. అది స్వామి ముఖం వైపు చూచి తన దూడ వైపు చూస్తోంది. ఆయనకు ఆ చూపు చెప్పదలుచుకున్న భావం అర్థమైంది. ఆ ఆవు తన కృతజ్ఞతాభావాన్ని అలా తెలుపుతోందని ఆయన అక్కడకు చేరిన వారితో, ఆ ఆవు కృతజ్ఞతను గమనించండి, ఈ గుణం చాలా అరుదుగా కనిపిస్తుంది అన్నారు. ఆవు కృతజ్ఞతాభావం చూసి అందరకు ఆదర్శంగా నిలిచింది. సత్పురుషులు లీలలు ఇలానే ఉంటాయి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సత్పురుషుని విషయం తెలుసుకుందాం. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండే బెల్ బటన్ని మ్రోగించండి. మన మోహన్ వాణి ఇంకా ఎన్నో ఎన్నో కొత్త కొత్త కార్యక్రమాలతో ముస్తాబై మీ ముందుకు వస్తుంది. అవన్నీ మీరు వింటారు కదూ. మరి వినాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఆడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేసి మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క సపోర్టు మాకు అందిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.